మన రాపూరు మద్దెలమడుగు సెంటర్లోని మన ఎన్టీ నందమూరి తారక రామారావు గారి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న 2 రోజుల క్రితం వైసీపీ వాళ్ళు అర్ధరాత్రులు దుండగుల వలె ఈ విధంగా విగ్రహం ఏర్పాటు చేశారని చెప్పడం జరిగింది. అర్ధరాత్రులు దుండగుల పార్టీ కాదు ఇది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, కండలేరు డ్యాము, సోమశిల డ్యాము కర్త అయినటువంటి నందమూరి తారక రామారావు గారి విగ్రహం ఎప్పుడైనా పెడతాం. అదేవిధంగా గత 5 సంవత్సరాల్లో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ఎక్కడ పడితే అక్కడ విపరీతంగా పెట్టారు. మేము ఎవరం కూడా తెలుగుదేశం పార్టీలో ఎవరు కూడా అడ్డుకోవడం జరగలేదు. దానికి ఆయన విగ్రహానికి మీరు అందరూ కూడా స్వాగతిస్తే ఎంతో బాగుండేది. ఆయన విగ్రహాన్ని ఆ దుండగులు అనే మాట మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఆయన విగ్రహం పగలైనదే కాదు, రాత్రి కాదు, మాకు అక్కడి నుంచి రావడం ఆ టయానికి ఏలూరు నుంచి బయలుదేరి ఆ టయానికి చేరడం జరిగింది. ఆ టైంలో ట్రాఫిక్ ఉండదు కాబట్టి మేమంతా కూడా క్లియర్ చేసుకొని ఆ టైంలో పెట్టడం జరిగింది. దీనికి మేమందరం కూడా వైసీపీ వ్యాఖ్యలు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఆయన విగ్రహం, ఆయన యుగ పురుషుడు, ఆయన విగ్రహాన్ని మీరు ఎవరు కూడా ఆపడం అనేది జరగకూడదు. దీనికి మేమంతా కూడా ఖండిస్తూ ఉన్నాం.